నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రేమ జంట బలవన్మరణానికి పాల్పడింది. వివరాల్లోకి వెళితే వారిద్దరిది ఒకే ఊరు, పక్క పక్క వీధిలో ఇల్లులు ఉన్నాయి. పాఠశాల స్థాయి నుంచి స్నేహితులు. వారి స్నేహం ఇద్దరి మధ్య ప్రేమగా మారింది. ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. పెళ్లి చేసుకొని కొత్త జీవితం ప్రారంభించాలని అనుకున్నారు. పెద్దలు వీరి పెళ్లికి నిరాకరించారు. కలిసి ఉండలేని తాము కలిసి చనిపోదామని నిర్ణయించుకొని రైలు కింద పడి బలవన్మరణానికి పాల్పడ్డారు. ఈ ఘటన యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి శివారులో అనంతరం రైల్వే వంతెన సమీపంలో చోటు చేసుకుంది. రైల్వే జీఆర్పీ ఇన్ఛార్జ్ కృష్ణారావు గారు తెలిపిన వివరాల ప్రకారం జనగామ జిల్లా స్టేషన్ గన్పూర్ మండలం నమిలిగొండకు చెందిన కోటే రాజయ్య లక్ష్మీ దంపతుల కుమారుడు వినయ్ కుమార్ 25 సంవత్సరాలు, అదే గ్రామానికి చెందిన మచ్చా కుమారస్వామి రేణుక చిన్న కుమార్తె శృతి 23 సంవత్సరాలు కొంతకాలంగా ప్రేమించుకుంటూ ఉన్నారు. శృతి ఇంజనీరింగ్ పూర్తి చేసి హైదరాబాదులో తన అక్క ఇంట్లో ఉంటూ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తూ ఉంది. వినయ్ కుమార్ డిగ్రీ పూర్తి చేసి జనగామలో ఓ ప్రైవేటు బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నాడు. ఇద్దరు పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. విషయం ఇరు కుటుంబాల పెద్దలకు తెలియడంతో పెళ్లికి నిరాకరించారు. శృతికి పెళ్లి సంబంధాలు చూస్తూ ఉండడంతో మనస్తాపానికి గురయ్యారు. హైదరాబాదులో ఆదివారం కలుసుకొని అక్కడ నుంచి భువనగిరికి చేరుకున్నారు. రాత్రి 8 గంటల సమయంలో పగిడిపల్లి భువనగిరి దిగువ లైను కిలోమీటర్ రాయి నెంబర్ 231/8/10 వద్ద సికింద్రాబాదు నుంచి విశాఖపట్నం వెళుతూ ఉన్న రైలు కింద పడి ఆత్మహత్యకు పాల్పడ్డారు. లోకో పైలట్ రైల్వే పోలీసులకు సమాచారం అందించడంతో పోలీసులు మృతదేహాల కోసం వెతకగా రాత్రి 11 గంటలకు గుర్తించారు. ఘటనా స్థలంలో పోలీసులు పంచనామా నిర్వహించారు. యువతి హ్యాండ్ బ్యాగులో ఆధార్ కార్డుతో పాటు ఆమె పనిచేస్తూ ఉన్న కంపెనీకి సంబంధించిన ఐడి కార్డులు పోలీసులకు లభించాయి. ఇద్దరి మృతదేహాలు ఛిద్రమయ్యాయి. సెల్ ఫోన్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఘటనా స్థలంలో ఎటువంటి లేఖలు కనిపించలేదని చెప్పేసి లభించిన గుర్తింపు కార్డుల ఆధారంగా కుటుంబ సభ్యులకు సమాచారం అందించి మృతదేహాలను భువనగిరి జనరల్ ఆసుపత్రికి తరలించారు. ఏది ఏమైనా సరే కానీ తల్లిదండ్రులు కానీ ఒప్పుకొని ఉంటే వాళ్ళ జీవితాలు మరొకలా ఉండేవి. ప్రస్తుతం మనం చూసుకుంటే పెద్దలు ఒప్పుకోలేదని చెప్పేసి జీవితం ఇంతటితోనే అంతమైపోతూ ఉందని చెప్పి చాలామంది ఇటువంటి పనులు చేస్తూ ఉన్నారు. దయచేసి ఎవరు ఇటువంటి పనులు చేయవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.